ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటుకు మార్గదర్శకాలు. రాష్ట్ర ప్రభుత్వం అమరావతిలో ప్రతిపాదించిన రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్, దీనికి అనుబంధంగా ప్రతిపాదించిన 5 ప్రాంతీయ హబ్ల నిర్వహణకు విధానాలపై ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రధాన హబ్తో పాటు జోన్లవారీగా ఏర్పాటు చేసే 5 ప్రాంతీయ హబ్ల కార్యకలాపాలను పాలకమండళ్లు పర్యవేక్షిస్తాయని పేర్కొంది. అమరావతిలో హబ్కు అనుబంధంగా 5 ప్రాంతీయ హబ్లు విశాఖపట్నం, రాజమహేంద్రవరం, ఎన్టీఆర్, తిరుపతి, అనంతపురం లో ఏర్పాటుకు నిర్ణయించింది. ప్రాంతీయ హబ్ల నిర్వహణను ప్రైవేటు సంస్థలు పర్యవేక్షిస్తాయని, ప్రభుత్వం కొంత మొత్తాన్ని సీడ్ క్యాపిటల్గా అందించడంతో పాటు ఏపీ ఇన్నోవేషన్ సొసైటీ గ్రాంటు అందిస్తుందని ఉత్తర్వుల్లో పేర్కొంది. ప్రమోటర్ల కోసం దరఖాస్తుల ఆహ్వానం. ఆర్టీఐహెచ్ జోన్లవారీగా ఏర్పాటు చేసే 5 హబ్లకు ప్రమోటర్లుగా వ్యవహరించేందుకు ఆసక్తి ఉన్నవారి నుంచి దరఖాస్తులను ఏపీ ఇన్నోవేటివ్ సొసైటీ ఏపీఐఎస్ ఆహ్వానించింది. వాటిని ఏపీఐఎస్ సీఈఓ పరిశీలించి IT శాఖ కార్యదర్శికి సిఫారసు చేస్తారు. వాటిని ప్రభుత్వం పరిశీలించి ఆమోదిస్తే ఏపీఐఎస్ సీఈఓ వాటి అమలుకు చర్యలు తీసుకుంటారు. శాశ్వత భవనాలు అందుబాటులోకి వచ్చే వరకు హబ్ ఏర్పాటుకు అనువైన భవనాలను గుర్తించాలి. మౌలిక సదుపాయాలు కల్పించాలి. 5 జోనల్ హబ్ల శాశ్వత భవనాల కోసం 5 ఎకరాలను గుర్తించడంతో పాటు అమరావతిలో ఏర్పాటు కానున్న ఐటీఐహెచ్కు అవసరమైన భూములను సిఆర్డీఏ కేటాయించాలి. హబ్లు పూర్తి స్థాయిలో పనిచేసే వరకు జిల్లా స్థాయిలో టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలి. ఇందులో DIC GM, DRDA PD, MEPMA PD, APIIC zonal manager ఉంటారు.